హాయ్ ఫ్రెండ్స్, చూస్తారు కదా ఇదేంటిదో మీరు ముందే కనిపెట్టుంటారు. ఇదేంటిదంటే మా తమ్మునికి నాకు మీషోలో మమ్మీ బ్యాగ్ బుక్ చేసింది. క్వాలిటీ ఎట్లుంటుందో చూడాలి. ఫోన్లో
గీడుందక్క ఓపెన్ చేసేటిది.
ఏ
ఓ అక్కలే, నువ్వు అచ్చడి పట్టుకుని నేను చూడు.
బ్యాగ్స్ అయితే వచ్చేసినాయి. ఒకటి రెడ్ వచ్చింది, ఒకటి బ్లాక్ వచ్చింది. అదొక తమ్మునికి, ఇది నాకు. బ్యాగులు అయితే క్వాలిటీ ఎట్లా వచ్చినాయో చూద్దాం. చింపురా. వా, మస్తు వచ్చినాయి బ్యాగ్స్ అయితే. ఎన్ని జిప్పులు మరి? 1 2 3 4 4 జిప్స్ అయితే వచ్చినాయి మినిమం. జిప్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా చూసుకో.
కరెక్టే ఉంది.
ఈ జిప్ అయితే కరెక్టే ఉంది తీస్తానికి పెడతానికి. ఆ గోయిన్కి అయితే ఒకటి వచ్చేసింది. మొత్తం 5 జిప్స్. ఇది చూద్దాం మరి. మస్తు వచ్చింది క్వాలిటీ మాత్రం. ఈడ స్మాల్ బుక్స్ పెట్టుకోవచ్చు, ఫ్యాడ్ ఏదైనా పెట్టుకోవచ్చు. మంచిగా ఉంది బ్యాగు.
ఓపెన్ చేస్తే ఇంటికి ఇట్లుంది.
జిప్స్ కూడా కరెక్టే ఉన్నాయి.
బుక్స్ పెడితే అయితే ఇంకా ఇంకా మంచిగా ఉంటాయి కావచ్చా ఫ్రెండ్స్.
1 2 3 4 5 5 జిప్స్ వచ్చినాయి మొత్తానికైతే.
1 2 3 5 5 వచ్చినాయి.
ఈడొకటి ఉంది, ఒకటి జిబ్బు. ఇలా కూడా ఏమైనా పెట్టుకోవచ్చు. ఫుల్ పెద్ద ఉంది బ్యాగ్ అయితే. క్వాలిటీ మాత్రం సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. కంపాక్స్ పెట్టుకోవడానికి దీంట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.
ఓ లోపలికి పెట్టుకోవడానికి వచ్చినాయి.
అవునరా, వస్తాయి. మంచిగా ఉంది క్వాలిటీ అయితే. దీంట్లో స్మాల్ స్మాల్ ఏమైనా పెట్టుకోవచ్చు, క్రాన్స్ ఇట్లా. ఎవ్వరు చూడరు అంతగానా. ఇది చిన్న జిబ్బిగా
ఓ రెండు దిక్కులు వచ్చినాయి ఫ్రెండ్స్.
కంపాక్స్ అయితే కంపాక్స్ పెట్టుకోవచ్చు ఇలా మెయిన్.
లేతే కంపాక్స్ మంచిగా ఉంటుంది.
జిప్ రెండు వచ్చినాయి, అటు ఒకటి ఇటు ఒకటి. వాటర్ బాటిల్ ఇట్లా ఏదైనా పెట్టుకోవచ్చు. అది మంచిగా వచ్చింది క్వాలిటీ మాత్రం. వేసుకోవడానికి కూడా సూపర్ ఉంది, అల్కంగా ఉంది బ్యాగ్ కూడా
వేసుకుంటే అయితే ఇంకా మంచిగా ఉంటుంది కావచ్చు.
మంచిగా ఉంది బ్యాగ్ అయితే, మాకు బాగా నచ్చింది. మా వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ గట్టిగా కొట్టేసేయండి.
పక్కన ఉన్న గంట బెల్ గట్టి కొట్టండి. బాయ్.
బాయ్.